మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ప్రస్తుతం అయితే స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి. పిల్లల్ని పాఠశాలలకు పంపించే సమయం కూడా వచ్చేసింది. మరి అటువంటి సందర్భంలో స్కూల్ వాహనాల్లో పిల్లల్ని పంపించేస్తున్నాం, మన బాధ్యత తీరిపోయింది అనుకుంటాం. మరి అటువంటి సందర్భంలో స్కూల్ వ్యాన్లకు కానీ ఫిట్నెస్ లేకుంటే ఎటువంటి పరిణామాలు ఉంటాయి, అవన్నీ విశేషాలు కూడా ఇప్పుడు మనం సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జిల్లా రవాణా అధికారి కొండలరావు సార్ మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ఫిట్నెస్ లేకుండా గనక వాహనాలు బయటికి వస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి?
వాటిని సీజ్ చేస్తాం సార్, డిటైన్ చేస్తాం అండి. కేసు కేసు బుక్ చేస్తాం, డిటైన్ చేస్తాం. ఇది ఎవ్రీ మే ఫోర్టీన్త్ వరకు మనం కట్ ఆఫ్ ఇస్తాం. తర్వాత స్కూల్స్ ఓపెన్ అయ్యే వరకు ఫార్టీ ఫిఫ్టీ డేస్ టైము వాళ్ళకు ఉంటుంది. ఈ టైంలో వాళ్ళు రిపేర్ చేసుకొని అగైన్ ఏమైనా ఉంటే చెకప్ చేసుకొని, కొత్త వెహికల్స్ అయితే ప్రాబ్లం ఉండవు. ఏది పాతదైనా కొత్తదైనా సరే ఆ రోడ్స్కి అనుగుణంగా రోడ్ వర్తీనెస్ ఉండే విధంగా మనం గవర్నమెంట్ నిర్దేశించిన నియమాలకు అనుగుణంగా వాళ్ళు అన్ని అవన్నీ సెట్ చేసుకొని they should be ready before school opening. అయితే అది ఆ విధంగా ఈ ఫార్టీ ఫిఫ్టీ డేస్లో చేయించుకునే కొన్ని ఉంటాయి, కొన్ని ఎక్కువ టైం తీసుకునే ఉంటాయి. ఆ విధంగా మనకి ఆ ఫ్లక్చుయేషన్ జరుగుతుంది. ఆ డిఫ డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఫిట్నెస్ అయినవి, ఫిట్నెస్ కానివి.
ఇప్పుడు ఈ సందర్భంలో అయితే చాలా మంది వాహనాల్లో పరిమితికి మించి పిల్లల్ని తీసుకెళ్లడం కూడా జరుగుతుంది.
అది కూడా కేసు బుక్ చేయడం అన్ని that is against the Motor Vehicle Act and rules. వాటికి కూడా మేము బుక్ చేస్తాం, ఫైన్ వేస్తాం.
ఈ వాహనాలకి సంబంధించినటువంటి యజమానులు వాళ్ళకి ఎటువంటి సూచనలు మీరు ఇస్తూ ఉంటారు?
ప్రధానంగా ఈ స్కూల్ యాజమాన్యాలు వాళ్ళు పిల్లల తాలూకా ట్రాక్ రికార్డు చదువు విషయంలోనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు, పోటీ పడుతున్నారు. వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం, మంచి ర్యాంక్స్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం అంతా బాగానే ఉంది. ఇదంతా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ కృషి బాగానే ఉంది. కానీ ఈ ట్రాన్స్పోర్టేషన్ విషయంలో మాత్రం జస్ట్ వన్ టూ పర్సెంట్ మాత్రం ఎఫర్ట్స్ మాత్రం పెడుతున్నారు. అందులో ప్రధానంగా ఈ డ్రైవర్ నియమా నియామకంలో కానీ, అదేవిధంగా డైలీ ఆ వాహనాన్ని నడిపేటప్పుడు దానికి ఒక సూపర్వైజర్ని పెట్టడం, ఆ నామ్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది కనిపెట్టుకుంటూ ఉంటూ ఏ ఏ ఇర్రెగ్యులారిటీస్ లేకుండా స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా చేయడం అనేది వాళ్ళు తక్కువ చేస్తున్నారు. కాబట్టి యాజమాన్యాలకి ఆ విన్నపం ఏంటంటే మన స్టేట్ వైడ్గా మన స్కూల్స్ ఓపెన్ అయ్యి రీఓపెన్ అయ్యాయి. అదేవిధంగా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది, ప్రత్యేక తనిఖీలు అనేది మేము ఆల్రెడీ మొదలుపెట్టాం. వాటిని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లల్ని శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మీకు అన్ని విషయాల్లో మీకు సహకరించేది, మీకు ఉపయోగపడేది పిల్లల తాలూకా అడ్మిషన్స్, వాళ్ళ performance, at the same time safety. వీటిలన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కువ ప్రాధాన్యత పిల్లల విషయంలో ఇస్తే మీరు పెట్టిన కృషికి ఫలితం ఉంటుంది. అదర్వైజ్ ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే మీ స్కూల్ మీద మీరు నైంటీ నైన్ పర్సెంట్ మీ ఫేవర్లో, పిల్లల ఫేవర్లో చేసినప్పటికీ వాళ్ళకి ఈ రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ నష్టం జరిగినా సరే మళ్ళీ మీకు అపవాదం వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మేనేజ్మెంట్, పేరెంట్స్ వీళ్ళంతా కోఆర్డినేట్ చేసుకొని ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాలి.
ఇప్పుడు కనుక చూసుకుంటున్నట్టయితే డ్రైవర్ల నియామకం విషయంలో కూడా ఎటువంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది?
వెరీ సింపుల్ అండి. ఇక వాటి జీతభత్యాల గురించి మాకు తెలియదు కానీ మన మన రూల్స్ ప్రకారంగా వాళ్ళు శారీరకంగా, మానసికంగా దృఢత్వం ఉండాలి. They should be active and they should treat the children like their own kids. వాళ్ళు బస్సులో ఎక్కిన దగ్గర ఎక్కిన దగ్గర నుంచి ఆ, అప్పుడప్పుడు చిన్నపిల్లలు, చిన్న ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కూడా అల్లరి చేస్తుంటారు. వాళ్ళు మూవ్ కాకుండా ఆ రీర్ వ్యూ మిర్రర్లో వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఆ పరిమితికి మించకుండా ప్రయా ఈ ఆ జ- ఎవరిని స్టూడెంట్స్ వేయడం కానీ లేకపోతే స్పీడ్ పెంచడం కానీ కాకుండా సురక్షితంగా మన ఓన్ పిల్లల్ని మనం ఏ విధంగా అయితే మన వెహికల్లో తీసుకెళ్ళేటువంటి అంత జాగ్రత్త తీసుకుంటాం. వాళ్ళు పడిపోవడం కానీ లేకపోతే కా- చేతులు తలాలు బయట పెట్టడం కానీ ఇలాంటి విషయాలన్నీ ఎప్పటికప్పుడు ఆ ప్రయాణంలో, ఆ హాఫ్ అన్ అవర్ ప్రయాణంలో కాస్త గమనించి ఆ విధంగా పిల్లల పిల్లల పట్ల ఈ పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకున్న వాళ్ళని they should go for such drivers. At the same time heavy ఉండాలి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా ఆ, నేను చెప్పిన ఈ ఫిట్నెస్ అనేది వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కానీ సైకలాజికల్ ఫిట్నెస్ కానీ వీటిలో చూస్తే the driver he will take care of the bus and children, so that in return the the concern management and school or college, they will get good name and it is a support to the government as well as the management. So ఈ డ్రైవర్ నియమ నియమం విషయంలో కాస్త శ్రద్ధ వహించాలి మేనేజ్మెంట్.
డ్రైవింగ్ లైసెన్స్ విషయంలో కూడా చాలా మంది వాళ్ళకి తెలిసినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారని తెలిసినా కూడా కొంతమంది పాటించడం లేదు సార్.
అయితే ఒకటి ఇక్కడ ఏంటంటే మనకు స్లాట్ బుక్ చేసినప్పుడే ఆ డ్రైవర్ తాలూకా, కండక్టర్ తాలూకా డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. వాళ్ళు ఫీజు కట్టడానికి ప్లస్ ఫిట్నెస్కి రావడానికి ముందే first our head office they will check whether this bus is being appointed by particular person in the name on the name of driver and conductors. వీళ్ళిద్దరు డీటెయిల్స్ అందులో ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అయితే ఇక్కడ మీరు అన్నట్టు ఏమవుతుందంటే అక్కడ బుక్ చేసుకునేటప్పుడు ఒక మనిషిని పెట్టొచ్చు. On some other reason and on emergency and urgency they may go for a different man. అలాంటి వాళ్ళు మేము ఎన్ఫోర్స్మెంట్లో మా చెకింగ్లో డెఫినెట్గా we will check such things and if we found such irregularity, definitely we will take action against the management. అవసరం అనుకుంటే ఆ- ఆ బండిని కూడా మేము సీజ్ చేసి వేరే విధంగా చేస్తాం.
ఈ చట్టపరమైన చర్యలు అన్నీ కూడా వాళ్ళ మీద తీసుకోవడానికి ముందు వాళ్ళలో అవగాహన కల్పించాలి అంటే గనక ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుంటాం మనం?
అవును, రీసెంట్గా మాకు స్టేట్ వైడ్ రివ్యూ మీటింగ్ అయింది. అందులో మా ఆనరబుల్ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, అదేవిధంగా transport commissioner plus principal secretary గారు, వీళ్ళందరితో పాటు మా పై అధికారులందరూ, joint transport commissioner, additional transport commissioners, D T Cs, R T Os, వీళ్ళంతా అక్కడ ఇదే సేమ్ పాయింట్ మీద వాళ్ళంతా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటిని మేము ఫాలో అవుతాం. ఇప్పుడు ఓవరాల్గా మనకి ఈ బాధ్యత అనేది పేరెంట్స్ మాకు చెప్పిన ఆదేశాలు ఏంటంటే, మినిస్టర్ గారు, గౌరవ మిని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఈ అవగాహన అనేది పిల్లలకు పెట్టాలి, డ్రైవర్స్కి పెట్టాలి, పేరెంట్స్ కూడా పెట్టాలన్నారు. అంటే అఫ్కోర్స్ మేనేజ్మెంట్ అంటే every year in the month of January మేము రోడ్ సేఫ్టీ పెడతాం. అందులో definitely we will include this management, ఎందుకంటే హోల్ అండ్ సోల్ వాళ్ళే కాబట్టి we required their support and absolute support. కాబట్టి వాళ్ళని మేము తీసుకుంటాం. అట్ the same time వారు మా కమిషనర్ గారు, మా గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా మన మినిస్టర్ గారు, వీరు ప్రత్యేకంగా వీళ్ళు ముగ్గురులో ఈ ఈ కమింగ్ వన్ వీక్లో ఈ ఈ స్కూల్స్ రీఓపెనింగ్ అయ్యే మొదట్లో వాళ్ళకి పెడితే బాగుంటుంది. One is awareness for children and parents and drivers also. ఈ మూడిట్లు ఈ వీక్లో మేము కండక్ట్ చేస్తాం. సో that మేము చెప్పదలుచుకున్నవి, ఆ చెప్పదలుచుకున్న ముఖ్య విషయాలు ఆ అవగాహనలో వాళ్ళకి మేము చెప్తాం డెఫినెట్గా. అదేవిధంగా మీ టీవీ ద్వారా అందరికీ తెలియాలంటే ఆ బస్సు కండిషన్లో ఉందో లేదన్నది మేము డెఫినెట్గా చూస్తాం. At the same time rear side, rear left side అంటే బస్సుకి వెనకాతల లెఫ్ట్ సైడ్ వాళ్ళ స్కూల్ యాజమాన్యం ఫోన్ నెంబర్ ఉంటుంది. అట్ the same time మా నెంబర్ కూడా ఉంటుంది. ఈ ఈ నెంబర్లు రెండు చూసుకొని బండి బండి బండిలో ఉన్న ఈ పిల్లలు రవాణా చేసేటప్పుడు కండక్టర్ కానీ డ్రైవర్ కానీ ఏదైనా మిస్బిహేవ్ చేసినా, వాళ్ళతో ఏమైనా డౌట్ వచ్చినా, వాళ్ళు ఏమైనా ఆల్కహాలిక్ అయినా, ఏమైనా తాగి డ్రైవ్ చేస్తున్నారా, ర్యాష్గా చేస్తున్నారా, by seeing the behaviour of the bus driver and conductor they can immediately respond and give a phone call to the management as well as the ఇది వెంటనే ఆ విధంగా తీసుకుంటాం. ఇది చిన్న విషయమే, ఎందుకంటే పిల్లడు దిగిన తర్వాత every parent, either mother or father, they will come out and pick up the student. అది అయిపోయిందని కాకుండా ఏ what this bus, how it is I mean taking care of my children in bringing him and taking him to the school అనేది ఒక చిన్న ప్రతి వాళ్ళకి పెడితే ఏమవుతుందంటే వాళ్ళు అలర్ట్ అవుతారు. మంచి ఆల్మోస్ట్ ఆల్ వంద మందిలో తొంభై మంది తొంభై తొమ్మిది మంది కరెక్ట్గా ఉన్నా మనం ఒకళ్ళు ఎవరు హ్యూమన్ ఎర్రర్ తోటి ఒకళ్ళిద్దరు మిస్బిహేవ్ చేయొచ్చు అలాంటిది. At the same time even బండి కండిషన్ కూడా వాళ్ళు చెప్పొచ్చు బై మిస్టేక్ వాళ్ళు, ఎందుకంటే కొన్ని ఎమర్జెన్సీ తోటి లాంగ్ రన్లో వచ్చే రిపేర్స్ కాకుండా ఆల్ ఆఫ్ సడన్ వస్తాయి, వాటిని కూడా చే చేయొచ్చు. ఇది వాళ్ళ విషయంలో. అట్ the same time ఈ పేరెంట్స్ ప్లస్ మేనేజ్మెంట్ వీళ్ళు కోఆర్డినేషన్ అయ్యి ఎవ్రీ బస్సులో పేరెంట్ ఉండాలనేది ఒక ఒక నియమం. ఆ నియమాన్ని పాటించి అవసరమైతే ఆ పేరెంటల్ మీటింగ్స్ తోటి వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఆ బస్సులో ఏ విధంగా ప్రయాణిస్తున్నారు అనేది పేరెంట్స్ కూడా తీసుకోవాలి. At the same time management మంచి డ్రైవర్స్ని నియమించుకోవటం, మేము చెప్పిన నియమ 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 నిబంధనలకు అనుగుణంగా ఆ బస్సుని పెట్టడం. ఎందుకంటే వాళ్ళకి ఫీడ్బ్యాక్ అనేది చిల్డ్రన్.
వాళ్ళ జీవితం వాళ్ళ అప్లిఫ్ట్ చేయటం, వాళ్ళు మొత్తం మనుగడికి ఆ పిల్లలు ఇచ్చే ఫీజులు వాళ్ళ భవిష్యత్తు. కాబట్టి అందులో నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఆ విద్యాపరంగా వాళ్ళు శ్రద్ధ తీసుకున్న మా లెక్కల్లో మేము తెలిసింది ఏంటంటే ఏదైనా ఆ, ఇబ్బంది ఆ పిల్లలకి జరిగింది అనుకోండి, రోడ్ యాక్సిడెంట్ రూపంలోనో మరో రూపంలో, ప్రధానంగా కారణం either first of all driver అవుతాడు, తర్వాత కండక్టర్ డ్రైవర్, ఆ తర్వాత బస్ కండిషన్, ఆ తర్వాత మేనేజ్మెంట్. ఇవన్నీ ప్రతిరోజు చూసుకున్నా పర్లేదు, లేదా at least once in month ఒకసారి రివ్యూలా పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి భయం ఉంటుంది. ఎవరైతే ఈ పిల్లల్ని తీసుకెళ్ళడం తీసుకుపోవడం ఇవన్నీ చేస్తారో, ఆహా, వా, వా. పిల్లలంటే ఏంది, వాళ్ళ వీళ్ళకి answerable, management is answerable for everything. That questioning includes if anything in a bad way happens to the children, definitely all parents they will go and attack the school. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి క్షేమం, ఎందుకంటే వారిని పూర్తిగా మనం డిస్కరేజ్ చేస్తే అసలు ఈ సర్వీస్ చేసేది ఎవరు? కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కూడా మంచిగా ఉంటుందని చెప్పి this suggestion I can give on behalf of our transport department.
Yes sir, thank you sir.
Welcome and appreciating your Suman T V by covering all important items like our item also. It is very very essential. And ఇప్పటివరకు మీరు మీరు చేసే ఆ, కార్యక్రమాలు ఇది ఇప్పటిదాకా లేదు, కొత్తగా అనిపిస్తుంది. So we are happy and congratulating you, and we request you to take up this type of things relating to the government services.
చూసారు కదండి, బస్సుల ఫిట్నెస్కి సంబంధించినటువంటిది కేవలం ఒక్కరు కాదు, కోఆర్డినేషన్తో చేసుకోవాల్సిన పని. పేరెంట్స్ కానీ, యాజమాన్యం కానీ, లేదంటే బస్ డ్రైవర్లు కానీ చట్టానికి సంబంధించినటువంటి విధి విధానాలు, నియమాలన్నీ పాటిస్తూ కూడా ఫిట్నెస్కి సంబంధించిన నియమాలు పాటించాలి.